Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం విజయవాడ జై హింద్ కాంప్లెక్స్లో ఉన్న విష్ణు గోల్డ్లో ఉన్నామండి. వీళ్ళ స్పెషాలిటీ ఏంటంటే lightweightgoldjewellery అండి. షాప్ కొత్త బ్రాంచ్ అయితే ఓపెన్ చేశారు. సో దానికోసం మనకి నైన్ డేస్ ఆఫర్స్ అయితే ఉన్నాయి. No making charge, no wastage, అలాగే no stone and bead cost అండి. ఓన్లీ గోల్డ్ రేట్కే మీరు గోల్డ్ జ్యువెలరీ అనేది పర్చేస్ చేసుకోవచ్చు. కలెక్షన్ అయితే చాలా బాగుందండి. ఈ వీడియోలో అయితే స్పెషల్గా మీకు beads హారమ్స్, అలాగే గోల్డ్లో వచ్చే రెగ్యులర్ హారమ్స్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. విత్ ప్రైజెస్ మెన్షన్ చేస్తున్నామండి. అవన్నీ కూడా అప్రాక్సిమేట్ ప్రైస్. వీళ్ళే ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ అండి. సో దానివల్ల మనకి మేకింగ్ ఛార్జ్, వేస్టేజ్ ఏమీ లేకుండానే జ్యువెలరీ ఇవ్వగలుగుతున్నారు. ఇంకేమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందుగా మీరు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
హాయ్ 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 మా కస్టమర్ దేవుళ్ళందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. మాది విష్ణు గోల్డ్ జైహింద్ కాంప్లెక్స్లో మూడవ బ్రాంచ్ని నూతనంగా ప్రారంభోత్సవం చేస్తున్నాము. ఆ షాపు మన వేగా జ్యువెలరీ పక్కన దాని ఆపోజిట్లోనే ఉంటుంది మాది. ఈ రెండు షాపులను కూడా చాలా మాకు సక్సెస్ఫుల్ బాటనిచ్చినటువంటి మా కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను శిరస్సు వంచి. అలాగే ఈ షాపును కూడా ఆదరించి అభిమానిస్తూ మమ్మల్ని వెన్నంటే ఉండి ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా ఈ షాపు ఆరో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాలకి ప్రారంభోత్సవం అవుతుంది. దాని సందర్భంగా మా కస్టమర్ దేవుళ్ళందరూ పర్చేజ్ చేసుకోవాలన్న ఉద్దేశంతో ఒక తొమ్మిది రోజుల పాటు no wastage, no making charges పెడుతున్నాము. కాబట్టి మీ అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకుని మమ్మల్ని ఇంకా మా వెన్నంటే ఉంటూ మమ్మల్ని ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా వెన్నంటే ఉంటూ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా ఈ మూడో బ్రాంచ్లో కొత్త కొత్త వెరైటీస్, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్, చాలా వెరైటీస్ని మీ అందరికీ కూడా పరిచయం చేస్తున్నాము.
beads హారమ్స్ కలెక్షన్ చూద్దామండి. ప్రెసెంట్ beads చాలా ట్రెండ్లో ఉన్నాయి కదా. సో beads మనకి హెవీ బంచ్ ఆఫ్ beads వచ్చి పెండెంట్స్ వచ్చేలాగా chockers కాంబినేషన్ చాలా అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఇది చూసినట్లయితే ఫస్ట్ వినాయక గణేష గణేష పెండెంట్తో వస్తుంది. చూసారు కదా, డాన్సింగ్ వినాయక లాగా ఉంటారండి. అండ్ పెండెంట్ కూడా చూడండి ఎంత బాగుందో, డిఫరెంట్ ఉంది కంప్లీట్ కూడా. మనకి ఫ్యూజన్ జ్యువెలరీ లాగా ఉంటుంది. పీకాక్స్ వచ్చి నక్షి ఫినిష్ లో ఇస్తారు. అలాగే మనకి కోరల్స్ కాంబినేషన్, ఎమరాల్డ్స్ వస్తాయి, బంచ్ ఆఫ్ పర్ల్స్ వస్తుందండి.
ఇది యాక్చువల్లీ నాచి గణపతి అంటారండి.
ఓకే,
ఇది చాలా డిఫరెంట్ మోడల్. ఇదంతా కూడా కాస్టింగ్ వర్క్.
ఓకే
ఇది మా సొంతగా మా ఫ్యాక్టరీలో మేమే తయారు చేసే ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా. దానివల్ల మేము no wastage, no making charges మా కస్టమర్ దేవుళ్ళకి ఇవ్వగలుగుతున్నాము.
okay
మీరు చూసే అన్ని కూడా pure nine one six hallmark H U I D కోడ్తో ఉంటుందండి. దీని వెయిట్ వచ్చేసి ఇరవై తొమ్మిది గ్రాములు ఎనిమిది వందల మిల్లీలు అండి. దీని cost వచ్చేసి లక్ష డెబ్బై వేలు అవుతుందండి.
okay approx thirty grams. ఓకే, మీకు పర్ల్స్ కూడా కాస్ట్ ఏమి ఉండదా అండి?
ఏమీ లేదండి, Nine days.
Okay, nine days.
Okay, nine days.
కేవలం తొమ్మిది రోజులు మాత్రమే.
ఓకే, వీటిలో ఇంకా డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయండి. మనకి ఇలా అది పెండెంట్ లాగా వచ్చింది కదా, ఇది ఇలా బంచ్ వచ్చి సైడ్ మోప్స్ వచ్చాయండి. చూసారు కదా, ఇలా బ్యూటిఫుల్ గా ఎలిఫెంట్ కాంబినేషన్ తో సైడ్ డిజైన్ ఇచ్చేసారు. అండ్ ఇక్కడ బంచ్ ఆఫ్ పర్ల్స్ వచ్చాయి. మనం ఇక్కడ ఏదైనా beads అయినా ఏదైనా మీరు కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఇది వెయిట్ అండి
ఇది నైన్ గ్రామ్స్ అండి.
nine grams only. Okay
ఎలిఫెంట్స్లో nine grams. ఇందులోనే ఇప్పుడు మీరు చూసేది రూబీ, ఎమరాల్డ్, బ్లూ సఫారీలో కూడా వస్తుంది. Different different models patterns ఉన్నాయి మా దగ్గర.
okay
కేవలం తొమ్మిదిన్నర గ్రాముల్లోనే వస్తుందండి.
ఓకే
దీని కాస్ట్ వచ్చేసి యాభై రెండు వేల రూపాయలు మాత్రమేనండి.
fifty two thousand only. Okay, same అలా సైడ్ మాప్స్ వచ్చే వాటిలోనే ఇంకొక ప్యాటర్న్ అండి. ఇదైతే కంప్లీట్ సీజెట్స్ మిడిల్ పార్ట్ లో ఇలా బ్యూటిఫుల్ గా ఎమరాల్డ్ స్టోన్ తో వస్తుంది. అండ్ ఈ beads కూడా క్వాలిటీ బాగున్నాయండి. మీకు విత్ ఎమరాల్డ్ beads మనకి పర్ల్ తో అయితే పేర్ చేశారు. సైడ్ కూడా ఇలా మనకి టూ మాప్స్ వస్తాయి. త్రీ లైన్ ఆఫ్ పర్ల్ వచ్చి మనకి కింద ఒక ఫైవ్ లైన్స్ beads అయితే హైలైట్ చేశారండి. ఇది ఎంత రావచ్చండి వెయిట్?
ఇది ఆరు గ్రాములండి.
Six grams.
దీంట్లోనే చాలా రకాల మోడల్స్, చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్, చాలా డిఫరెంట్ ఈ మోడల్స్లో ఉంటాయండి. ఇవన్నీ కూడా pure nine one six hallmark H U I D కోడ్తో ఉంటుందండి.
Okay,
six grams. ఇది సుమారు ముప్పై ఐదు వేల రూపాయలు పడుతుందండి.
థర్టీ ఫైవ్ థౌజండ్కే మనకి beads హారం వస్తుందండి. అసలు బెస్ట్ అని చెప్పుకోవచ్చు. మీరు హ్యాపీగా గోల్డ్ తీసుకోవాలి అన్న రిక్వైర్మెంట్ ఉంటే మాత్రం విష్ణు గోల్డ్ వాళ్ళకి విజిట్ చేసేసేయండి. షాప్ అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాం. జైహింద్ కాంప్లెక్స్ ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. Pure nine one six hallmark gold jewellery open సందర్భంగా మనకి no making, no wastage, no stone cost అయితే ఇస్తున్నారు. అండ్ సైడ్ పెండెంట్ వచ్చి ఇంకొక బ్యూటిఫుల్ హారం అండి. చూడండి ఎంత బాగుందో. పెండెంట్ వర్క్ కూడా డిఫరెంట్ గా ఉంది. కంప్లీట్ రూబీ అలాగే సీజెడ్ కాంబినేషన్ తో ఇస్తారు. ఇలా పర్ల్ బంచ్ పర్ల్స్ వస్తుంది. ఇది వెయిట్ అండి
ఇది ఎయిట్ గ్రామ్స్ అండి.
ఎయిట్ గ్రామ్స్ వస్తుంది. Okay
దీంట్లోనే ఇంకా చాలా రకాల మోడల్స్ ఉంటాయండి. ఇందులోనే ఇందులోనే మీరు చూస్తున్న ఇది ఒక మోడల్. ఇది కూడా సేమ్ ఏడు గ్రాములు తొమ్మిది వందల మిల్లీలు.
ఓకే,
ఇవి నలభై ఆరు వేల ఎనిమిది వందల రూపాయలు పడుతుందండి.
అరౌండ్ ఫిఫ్టీ థౌసండ్ లోపే వచ్చేస్తాయండి మీకు. అండ్ ఇది కూడా చాలా బాగుంది. పెండెంట్ చూసారు కదా, ఇలా పీకాక్ కాంబినేషన్ తో ఎంబోజింగ్ డిజైన్ వచ్చింది. బాగుంది, చక్కగా ఉంది. పర్ల్ అలాగే కోరల్ కాంబినేషన్ లో ఇంకొక బ్యూటిఫుల్ హారం అండి. ఇది మనకి స్టెప్స్ వైజ్ గా వస్తుంది. పెండెంట్ వచ్చి త్రీ స్టెప్స్ వస్తుంది. స్మాల్ పెండెంట్, మీడియం సైజ్ అలాగే బిగ్ పెండెంట్ అండి. మిడిల్ పార్ట్ లో మనకి కోరల్స్ వచ్చేస్తాయి. ఇలా మనకి హ్యాంగింగ్స్ లో కూడా కోరల్స్ ఇచ్చేస్తారు. అండ్ పర్ల్ లో అక్కడక్కడ కోరల్ beads అనేది హైలైట్ చేస్తారండి. ఇది వెయిట్ సార్ ten grams.
ఇది టెన్ గ్రామ్స్ వస్తుందండి. యాభై ఎనిమిది వేలు అలా పడుతుందండి.
Okay, around sixty thousand లోపు వస్తుందండి. అండ్ మనకి ఇలా necklaces కాంబినేషన్స్ ఉంటాయి, లైట్ వెయిట్ necklaces ఉంటుంది. అండ్ ప్రెసెంట్ లేటెస్ట్గా కార్వింగ్ పెండెంట్స్ చాలా వెరైటీస్ వచ్చాయండి. ఆ కలెక్షన్ చూద్దాం. అండ్ ఇది కంప్లీట్ కూడా మనకి డిజైనర్ కాంబినేషన్ అండి. లక్ష్మీదేవి అమ్మవారు చూసారు కదా, ఒక కార్వింగ్ స్టోన్ పైన వస్తారు. అండ్ కింద కూడా beads వస్తుంది. ఈ స్టోన్ ని ఏమంటారు సార్?
కార్వింగ్ స్టోన్ అంటారండి.
కార్వింగ్ స్టోన్ ఏనా? ఓకే
ఈ కార్వింగ్ స్టోన్ మీద మా వర్క్షాప్స్లో సొంతగా మెయిన్ క్రియేట్ చేసి తయారు చేసిందండి.
ఓకే,
ప్రతిదీ కూడా ఈ కార్వింగ్ స్టోన్కి అంతా గోల్డెన్తో ఫినిష్ చేయటం జరిగింది.
ఫినిష్ అవుట్ లైన్ ఇచ్చారు. ఓకే, బాగుంది. అండ్ కింద కూడా ఇలా చక్కగా బుట్టిచ్చి హ్యాంగింగ్ ఇచ్చారండి. అండ్ ఇక్కడ కూడా మనకి పెద్ద స్టోన్స్ అయితే వస్తాయి. చాలా బాగుంది. Weight sir thirty eight grams net gold weight అండి.
thirty eight grams అండి.
సేమ్ ఇందులోనే మనకి ఇలా కొంచెం వెరైటీగా కావాలి అన్నా కూడా ఇలా మిడిల్లో కృష్ణుడు వస్తారు. సైడ్కు మొత్తం కూడా ఇలా మనకి నవరత్నం కాంబినేషన్లో పెండెంట్ వస్తుంది. beads కూడా నవరత్నం కాంబినేషన్లోనే హైలైట్ చేశారండి. చాలా సూపర్ డిజైన్స్ ఉన్నాయి, ట్రెండింగ్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. ఇది నవరత్నం ఎంత వెయిట్ రావచ్చండి?
ఇది సుమారు ముప్పై నాలుగు గ్రాములు వస్తుందండి.
Okay, thirty thirty four grams అండి.
ఇది రెండు లక్షల ఇరవై రెండు వేలు అలా అవుతుందండి.
ఓకే, ఇప్పుడు ఈ పెద్ద స్టోన్కి కూడా ఏమి కాస్ట్ ఏమి ఉండదా?
కాస్ట్ ఏమీ లేదండి.
ఓకే ఓకే, దానిపైన గోల్డ్ అవుట్ లైన్ ఇచ్చారండి. ఇక్కడ చూసినట్లయితే కృష్ణుడికి చూడండి మొత్తం ఇలా గోల్డ్ అవుట్ లైన్ ఇచ్చారు. చాలా ఎంబోజింగ్ గా ఉంది ప్యాటర్న్ కూడా. అండ్ ఒక డిఫరెంట్ చోకర్ అండి. ఈ చోకర్ చూడొచ్చు, లైట్ వెయిట్ చోకర్ అనమాట. మనకి కోరల్స్ కాంబినేషన్ లో వస్తుంది. లైక్ ఒక ఫ్లవర్ డిజైన్ లాగా ఉంటుందండి. కోరల్స్ అలాగే సీజెడ్ కాంబినేషన్ యూనిక్ గా ఉంది. వెయిట్ అండి?
ఇది టాప్స్ కూడా వస్తాయండి దీనికి పద్నాలుగు గ్రాములు అండి.
ఓకే, ఫోర్టీన్ గ్రామ్స్. స్టడ్స్ వస్తుందా లైక్ ఇయర్ రింగ్స్?
వస్తుందండి.
ఓకే
సుమారు ఎనభై ఒక్క వెయ్యి తొమ్మిది వందలు అవుతుందండి.
ఓకే, నెక్స్ట్ వన్ అండి, తులిప్ beads కాంబినేషన్ ఒక బ్యూటిఫుల్ లాంగ్ హారం చూడండి ఎంత పెద్దగా ఉందో. అండ్ మొత్తం కూడా మనకి కింద తులిప్ beads ఇస్తారండి. ప్రెసెంట్ లేటెస్ట్ ట్రెండ్ అనమాట తులిప్ beads అనేది. విత్ కావింగ్ వస్తుంది, లోటస్ ఫ్లవర్ లాగా ఉంటుంది, లైక్ తులిప్ ఫ్లవర్ లాగా వస్తుందండి. అండ్ సైడ్ కూడా మనకి నవరత్నం కాంబినేషన్ లో ఒక బ్యూటిఫుల్ పెండెంట్ చూడండి ఎంత బాగుండిందో. మిడిల్ పార్ట్ లో ఒక లోటస్ ఫ్లవర్ ఇస్తారు. చాలా చాలా యూనిక్ గా ఉందండి ప్యాటర్న్ వచ్చి. సైడ్ కూడా మనకి చిన్న ఒక ఫ్లవర్ హ్యాంగింగ్ వస్తుంది. వెయిట్ సార్ లైట్ వెయిటే కదా?
ఇది సెవెన్ గ్రామ్స్ అండి.
Seven grams. Okay,
totally ఏ డ్రెస్ వేసుకున్నా ఏ శారీ కట్టుకున్నా కూడా మ్యాచ్ అవుతుంది. దీని కాస్ట్ వచ్చేసి నలభై ఒక్క వెయ్యి పడుతుందండి.
forty one thousand, only forty one thousand అండి. అండ్ ఇందులో మనకి చూడొచ్చు ఇది పాంచ్లడ.
పాంచిలాడా అండి.
ఓకే, పాంచ్లడ లైట్ వెయిట్లో అండి, విత్ పర్ల్ కాంబినేషన్తో వచ్చేసింది. వీటికైతే ఇక్కడ ఎమరాల్డ్ పేర్ చేశారు. మనకి కావాలి అంటే ఏ కాంబినేషన్ అయినా మీరు కస్టమైజ్ చేసుకోవచ్చు. రూబీ, సఫైర్స్, నవరత్నం ఏ కాంబినేషన్ అయినా అయిపోతుందండి. చాలా లాంగ్ కూడా వస్తుంది మీకు ప్యాటర్న్ వచ్చి. వెయిట్ అండి
ఇది యాక్చువల్లీ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అండి.
twenty five grams. Okay
ఇందులోనే తీన్ లాడా ఉంటుంది, పాంచ్ లాడా ఉంటుంది, సాత్ లాడా కూడా ఉంటుందండి.
ఓకే
ఇవి మీరు చూసే అన్నీ కూడా pure nine one six hallmark H U I D కోడ్తో ఉంటాయండి. ఇది మీ పేరు మీద సర్టిఫికేట్ తీస్తాము. మా దగ్గర కొన్న ప్రతి ఆభరణానికి ఫోటో సర్టిఫికేట్తో పాటు hundred percentage cash buyback కూడా ఉంటుందండి.
ఓకే. అండ్ మనకి వినాయకుడు పెండెంట్స్తో beads హారం అండి. ఇక్కడ మనం చూసినట్లయితే ఎమరాల్డ్స్ అలాగే సఫైర్స్ కాంబినేషన్ వినాయకుడు వస్తారు. అండ్ మిడిల్ పార్ట్లో మనకు ఒక పెద్ద స్టోన్ వస్తుంది. కింద మొత్తం కూడా నవరత్నం స్టోన్స్ విత్ beads hanging అండి. చాలా బాగుంది. వినాయకుడి ఫేస్ కూడా ఎంబోజింగ్గా వస్తుంది. ఇది వెయిట్ అండి Twelve grams.
ఇది పన్నెండు గ్రాములు అండి. ఇందులోనే చాలా రకరకాల డిఫరెంట్లు దొరుకుతాయండి. ఇది మేల్ ఆర్ ఫిమేల్ ఎవరైనా వేసుకోవచ్చు.
ఎవరైనా వేసుకోవచ్చు. ఓకే, షేర్వానీస్ మీద అలా కూడా బాగుంటుందండి.
ఇది డెబ్బై వేల రూపాయలు మాత్రమే అవుతున్నాయండి.
అరౌండ్ సెవెంటీ థౌజండ్లో వచ్చేస్తుందండి. అండ్ సేమ్ అందులోనే బ్లూ కలర్ కాంబినేషన్. ప్రతి దాంట్లో మీకు కస్టమైజేషన్ ఆప్షన్ ఉంటుందండి. మీకు నచ్చిన డిజైన్ మీరు కస్టమైజ్ చేయించుకోవచ్చు. కస్టమైజేషన్కి ఎంత టైం పడుతుందండి అప్రాక్స్?
యాక్చువల్లీ ఫోర్ నుంచి ఫైవ్ డేస్ అండి. ఈ ఈ మీరు చూసే are ornaments అన్నీ కూడా మీరు ఏ కస్టమైజేషన్ చేసుకున్నా కానీ స్వయంగా మా సొంత వర్క్షాప్స్లోనే తయారు చేసి ఇస్తాము. ఈ త్రూ అవుట్ ఇండియా అంతా కూడా మాది కొరియర్ సర్వీస్ కూడా ఉందండి. ఒకవేళ మీరు మాకు ఇక్కడ అందుబాటులో లేకపోతే గూగుల్లో కానీ ఇన్స్టాగ్రామ్ కానీ మీరు చూసుకుని మోడల్స్ కావాలి అని అనుకుంటే మీరు ఏదైనా కస్టమైజేషన్ చేసుకోవచ్చు. లేదా మీకు నచ్చిన ఐటమ్ సెలెక్ట్ చేసుకుంటే మీ మీ ఇంటికి చేరే వరకు పూర్తి రెస్పాన్సిబిలిటీ విష్ణు గోల్డ్ వారిదే ఉంటుందండి.
Okay okay okay
పూర్తిగా కొరియర్ సర్వీస్ కూడా ఉంది ఇండియా అంతా కూడా.
ఓకే
యాక్చువల్లీ మా దగ్గర లైట్ వెయిటే కాదండి, హెవీ వెయిట్లో కూడా ఉంటాయి. ఎందుకంటే చాలా ఐటమ్స్ చా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్, చాలా వెరైటీస్ కూడా ఎన్నో రకాల మోడల్స్ మా దగ్గర ఉంటాయి. ఇవన్నీ కూడా pure nine one six hallmark H U I D కోడ్తో ఉంటాయండి. మా దగ్గర కొన్న ప్రతి ఆర్నమెంట్స్ కూడా హండ్రెడ్ పర్సెంటేజ్ ఫోటో సర్టిఫికేట్తో మీ పేరు మీద సర్టిఫికేట్ ఇవ్వటం జరుగుతుంది. Hundred percentage buyback cash guarantee కూడా ఉందండి.
ఓకే
నమ్మకానికి విష్ణు గోల్డ్ అండి.
pure nine one six hallmark gold jewellery అండి. మీకు ఏ ఐటమ్ తీసుకున్నా కస్టమైజేషన్ ఉంటుంది. ఇప్పటి వరకు మనం beads అలాంటి కలెక్షన్ చూసాం కదా, ఇలా మాకు beads వద్దండి, ఓన్లీ మనకి గోల్డ్ హైలైట్ అవ్వాలి, మాకు ఆ ప్యాటర్న్స్ బాగా ఇష్టం అనుకునే వాళ్ళ కోసం కొన్ని వెరైటీస్ షేర్ చేస్తున్నామండి. అండ్ ఇది చూస్తే beautiful pendant with carving design వస్తుంది. ఫ్లవర్ డిజైన్ అండి. లక్ష్మీదేవి అమ్మవారు అట్లా ఏమీ ఉండరు, కంప్లీట్ కూడా carving design, ruby emerald C Z with pearl hanging అయితే ఇచ్చేస్తారు. అండ్ సైడ్ కూడా ఇలా బ్యూటిఫుల్ ఎంబోజింగ్ డిజైన్ వస్తుందండి పికాక్ కాంబినేషన్ లో, చాలా బాగుంది. వెయిట్ సార్, లాంగ్ హారం అండి ఇది వచ్చి
యాభై తొమ్మిది గ్రాములు అండి ఇది.
ఫిఫ్టీ టూ గ్రామ్స్ వస్తుంది. ఓకే, అండ్ వాటిలో ఇవన్నీ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అండి. ఇలా రామ్ పరివార్ కాంబినేషన్ లో కానీ ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా మీకు శాంపిల్స్ మాత్రం షేర్ చేస్తున్నాం. చూసినట్లయితే రామ్ పరివార్ కాంబినేషన్ వస్తుంది విత్ రూబీ beads చేస్తారు. అండ్ సైడ్ కూడా చక్కగా పీకాక్ డిజైన్ అండి, కార్వింగ్ ఎంబోజింగ్ డిజైన్ వస్తుంది.
ఇవి టూ ఇన్ వన్ కూడా వాడుకోవచ్చు అండి. హారం లాగా వాడుకోవచ్చు, దీన్ని వడ్డాణం కూడా వాడుకోవచ్చు అండి.
Okay
ఈ విధంగా ఇలా వేసుకుంటే హారం అండి, ఇలా పెట్టుకుంటే వడ్డాణం కూడా వస్తుంది.
okay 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 two in one లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇది అరౌండ్ ఫిఫ్టీ గ్రామ్స్లో వస్తుందా అండి?
ఫిఫ్టీ సెవెన్ గ్రామ్స్ అండి.
Fifty seven grams. Okay, ఇలా చోకస్ కాంబినేషన్ అండి, నక్షి కాంబినేషన్లో చోకస్ అనమాట. చోకర్ వెయిట్ ఎంత వస్తుందండి? అమ్మవారు వస్తారు సైడ్కి peacocks, thirty two grams.
actually ముప్పై రెండు గ్రాములు అండి.
Okay, peacocks వస్తుందండి సైడ్కి, ఎంబోజింగ్ డిజైన్స్ వస్తాయి. నక్షి కాంబినేషన్ మీకు యాంటిక్ కావాలి అన్నా కూడా మీకు పాలిష్ అయితే చేసిస్తారు. ఓకే, లాంగ్ హారం అండి. అండ్ నెక్స్ట్ వన్ అమ్మవారి కాంబినేషన్ తోటి ఇంకొక బ్యూటిఫుల్ పెండెంట్. చూడండి అమ్మవారు ఎంత ఎంబోజింగ్గా ఉన్నారు, లోటస్ ఫ్లవర్లో కూర్చొని చక్కగా ఉన్నారనమాట. అండ్ సైడ్కి కూడా కాస్టింగ్ వర్క్ టైప్ వస్తుందండి మీకు. వర్క్ అనేది ఇక్కడ డిఫరెంట్ వర్క్ ఉంది. అండ్ పైకి మళ్ళీ అమ్మవారు వచ్చేస్తారు. బాగుంది ప్యాటర్న్ అయితే డిఫరెంట్ ఉంది. దానికి పేరుగా మీకు చిన్న నెక్లెస్. ఈ నెక్లెస్ వెయిట్ అండి
ఈ పదిహేను గ్రాములండి.
ఫిఫ్టీన్ గ్రామ్స్ వస్తుంది. ఓకే, ఇంకా వీటిలో ఇంకా డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి. జస్ట్ ఇవన్నీ కూడా మీకు శాంపిల్స్ రెడీగా ఉన్న కొన్ని అయితే షేర్ చేస్తున్నాము. మీరు ఒకసారి విజిట్ చేయండి. లేదు మీకు ఎక్కడైనా ఆన్లైన్లో ఎక్కడైనా ఒక మోడల్ నచ్చింది అంటే ఆ పిక్ చూపిస్తే వీళ్ళు కస్టమైజ్ చేసిస్తారండి. Pure nine one six hallmark gold jewellery అండి. కొరియర్ ఆప్షన్ ఉంటుంది. డైరెక్ట్ విజిట్ చేయగలిగిన వాళ్ళు డెఫినెట్గా విజిట్ చేసేయండి. వాటిలో ఇవి ఇంకొన్ని మోడల్స్ అండి. హారమ్స్ వాటిలో మీరు డిజైన్స్ చూసుకోవచ్చు. ఇంకొన్ని డిజైన్స్ అనమాట. మనకి around fifty to sixty grams వెయిట్లో ఇవన్నీ వచ్చేస్తాయి మీకు ఏ ఐటమ్ తీసుకున్నా కూడా. No wastage, no making, no stone cost అండి. మీకు ఏది అడిషనల్ కాస్ట్ లేదు. Only for nine days shop new branch open చేస్తున్నారు కాబట్టి ఈ ఆఫర్ అయితే రన్ అవుతుంది. సో గోల్డ్ పర్చేస్ చేయాలనుకున్న వాళ్ళు డెఫినెట్గా విజిట్ చేసేయండి.
ఇవి నవరత్నాలలో కాంబినేషన్ అండి, చిట్టి ముత్యాలతో వస్తుంది. దీనికి సంబంధించిన టాప్ ఇది.
ఓకే
ఇవన్నీ కూడా మా సొంత మ్యానుఫ్యాక్చరింగ్లో వర్క్ జరుగుతూ ఉంటుంది కాబట్టి తొమ్మిది రోజులు కూడా no wastage, no making charges ఇవ్వాలనుకుంటున్నాము.
ఓకే
ఇది మాది ఐదో తరము యాక్చువల్గా ఈ ఆర్నమెంట్స్ కూడా, ఎందుకంటే మా నాలుగు తరాల వరకు ఈ బంగారు వ్యాపారంలో ఉన్నాము. మాది ఐదో తరము, మా పిల్లలు కూడా వచ్చేసారు ఆరో తరము. ఈ nine one six hallmark jewellery అండి మాదంతా కూడా గవర్నమెంట్ హెచ్వైడి కోడ్తో ఉంటుంది. మీరు ఏ అయితే ఆర్నమెంట్స్ కొన్నారో అవన్నీ కూడా మీ పేరు మీ పేరు మీద సర్టిఫికేట్ ఇస్తాము.
okay
Hundred one percentage cash buyback ఉంటుంది. మా దగ్గర ఎంత ఐటమ్ అయితే కొన్నారో అన్ని అంత బంగారానికి మీ పేరు మీద సర్టిఫికేట్ ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ బైబ్యాక్ ఉంటుందండి. ఇవన్నీ కూడా సొంతగా తయారు చేసే షోరూమ్ అండి మాది.
okay.
ఇవన్నీ కూడా మా సొంత వర్క్షాప్స్లో మేము తయారు చేసే ఆర్నమెంట్స్ అండి. కాబట్టి no wastage, no making charges కేవలం తొమ్మిది రోజులు మాత్రం ఇస్తున్నాము. ముందుగా మా కస్టమర్ దేవుళ్ళందరికీ సంక్రాంతి, మకర సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you, thank you me Vishnu gold.
ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అండ్ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.